సాధారణంగా ఏ ఆటలోనైనా కూడా గెలుపోటములు అనేటివి చాలా సహజమైనవి. ఈ ఆదివారం New Zealand తో జరిగిన చివరి వన్డే మ్యాచ్లో భారత జట్టు కేవలం నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయిన విషయం అందరికీ తెలుసు. టాస్ గెలిచిన భారత జట్టు బౌలింగ్కి బదులు బ్యాటింగ్ ఎంచుకుని ఉంటే బాగుండేదనే అభిప్రాయాన్ని కొంతమంది విశ్లేషకులు వెలుబుచ్చారు. ఇక ఇదే విషయమై భారత జట్టు T20 కెప్టెన్గా వ్యవహరించిన Rohit Sharma స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. త్వరలో ప్రపంచకప్ జరగబోతోంది. ఇందుకోసం భారత జట్టు సన్నద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే జట్టు బలాలు, బలహీనతలు ఏమిటి అనే విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని తాను భావించాడట. Rohit Sharma ఈ విషయాన్ని భారత క్రికెట్ మేనేజ్మెంట్ కూడా తెలియజేశాడు. అందుకోసమే సీనియర్లకు విశ్రాంతినిచ్చి కుర్రాళ్లను జట్టులోకి తీసుకోవడం జరిగిందని తెలియజేశాడు. దీనికి తోడు జట్టులో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేశారు. క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా జట్టు సభ్యులు బౌలింగ్ ఎలా చేస్తారు, బ్యాటింగ్ ఎలా ఆడతారు, ఒత్తిడిని ఎలా జయిస్తారు అనే విషయాన్ని పరీక్షించడం కోసమే మొదట బౌలింగ్ ఎంచుకున్నామని చెప్పాడు. ఇలా ఎంచుకున్నప్పుడు ఒకవేళ ఓడిపోయినా పర్వాలేదు అనే నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ఈ ప్రయోగం చేయడం జరిగిందని Rohit Sharma చెప్పాడు. కానీ ఈ ప్రయోగం సఫలమైందని, ఇలాంటి పరిస్థితుల్లో కూడా చివరి టీ ట్వంటీలో భారత జట్టు అద్భుత ప్రదర్శన కనబరిచిందని Rohit Sharma అభిప్రాయపడ్డాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.